Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా మీకు చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న request friends. First of all అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసి 9వ తారీఖు 12వ నెల 2025 మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే.